నాడు 2009లో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిన సమయంలో అమరదీక్షకు కూర్చున్న కేసీఆర్ను అరెస్టు చేయగా ఆ మరుసటి రోజే తెలంగాణ ఉద్యమం కోసం కృష్ణయ్య అనే కానిస్టేబుల్ తుపాకీతో కాల్చుకుని ఆత్మ బలిదానం చేశాడు. కృష్ణయ్య మృతితో ఆయన కుటుంబం పెద్ద దిక్కులేక అలమటించింది. తన కుమార్తెను డాక్టర్ చేయాలన్నది కానిస్టేబుల్ కృష్ణయ్య కల. వైద్య విద్య అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఈ నేపథ్యంలో 2014లో తెలంగాణ ఏర్పడ్డాక సీఎం అయినటువంటి కేసీఆర్ అమరవీరుడు కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబాన్ని ఆదుకున్నారు. కృష్ణయ్య కుమార్తె ప్రియాంక ఎంబీబీఎస్ వైద్య విద్యకు సాయం అందించారు. 2021లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన ప్రియాంక హౌస్ సర్జన్ విద్యను కూడా పూర్తి చేసింది. అనంతరం కరీంనగర్ జిల్లాలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు వైద్యురాలిగా విధుల్లో చేరింది. ప్రస్తుతం ఆమెకు వైద్య విద్యలో పీజీ చేసే అవకాశం వచ్చింది. ఈ క్రమంలో కేసీఆర్ మరోమారు కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబానికి అండగా నిలిచారు. హైదరాబాద్లోని నందినగర్లోని తన నివాసానికి వచ్చిన కృష్ణయ్య కుటుంబ సభ్యులను ఆత్మీయంగా ఆహ్వానించారు. పీజీ వైద్య విద్య కోసం మెడికల్ కాలేజీలో కట్టాల్సిన 24 లక్షల ఫీజు చెక్కును కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబ సభ్యులకు అందించారు. తద్వారా కేసీఆర్ తన పెద్ద మనసును చాటుకున్నారు. అంతేకాదు, వారితో కలిసి భోజనం చేశాక ఇక కానిస్టేబుల్ కృష్ణయ్య కుమారుడు రాహుల్ ఉద్యోగం చేస్తుండగా ఆ ఉద్యోగ వివరాలను కూడా కేసీఆర్ అడిగి తెలుసుకున్నారు.